జైశంకర్ గారు మొన్న నాలుగవ తారీఖున లండన్ వెళ్ళారు. ఎందుకంటే రాజకీయ పరంగా, వ్యాపార పరంగా, సైనిక పరంగా, విద్య పరంగా అన్ని విషయాల గురించి చర్చించడానికి, అక్కడ బ్రిటన్కి చెందినటువంటి విదేశాంగ మంత్రితో మాట్లాడడానికి నాలుగవ తారీఖు నుంచి తొమ్మిదవ తారీఖు వరకు, అంటే ఐదో తారీఖు నుంచి తొమ్మిదవ తారీఖు వరకు కొన్ని సమావేశాలు జరిపి ఇందులో చర్చిస్తారనమాట. అందుకని నాలుగవ తారీఖున బయలుదేరారు ఆయన. నాలుగవ తారీఖు రాత్రికి అక్కడ చేరుకుంటే ఆయన అక్కడ విశ్రాంతి తీసుకొని నిన్న, ఈరోజు, అలాగే ఏడో తారీఖు, ఎనిమిది, తొమ్మిది ఈ ఐదు రోజులైతే అక్కడ ప్రసంగించనున్నారు. అదేవిధంగా చాటం హౌస్లో నిన్న ప్రసంగించారు ఆయన. అక్కడ ప్రసంగించి బయటకు వస్తున్నప్పుడు ఈ ఖలిస్తానీ ఉగ్రవాదులు తెలుసు కదా, ఖలిస్తానీ ఉగ్రవాదులు, ఈ ఖలిస్తానీ ఉగ్రవాదులు కొంతమంది భారత జెండాని పట్టుకొని ఆ జెండాని అవమానకరంగా చేస్తూ చేయరాని పనులు దాన్ని అంటే అవమానకరంగా అంటే తొక్కడం, చించడం ఇలాంటివి చేస్తూ ఆయనైతే అక్కడైతే ఒక విధ్వంసం సృష్టించారు. దీంతో లండన్ పోలీసులు అయితే అప్రమత్తమై వాళ్ళనందరినీ కూడా బయటికి పంపించేశారు. కానీ ఆ లోపలికి ఎలా వచ్చారు? ఇప్పుడు అన్నీ తెలుసు కదా వీళ్ళకి, లండన్ పోలీసులకి అన్నీ తెలిసినప్పుడు, కట్టుదిట్టమైనటువంటి భద్రత ఉన్నప్పుడు మరి ఈయన కారు వద్దకు ఎలాగ వచ్చేసారు వాళ్ళు? పోనీ ఇంక రోడ్డు మీదకి కూడా రాలేదు, జస్ట్ చాటం హౌస్ నుంచి బయటికే వచ్చారు. బయటకు వచ్చినప్పుడు దాదాపు ఒక పది మంది వరకు ఉంటారు వీళ్ళు ఖలిస్తానీ ఉగ్రవాదులు. ఈ అతివాదులు బయటకు ఆ కా జైశంకర్ గారి కారు దగ్గరకు వచ్చి మన జెండాను పట్టుకొని ఇంత దారుణంగా చేశారు. మరి ఇది లండన్, బ్రిటన్ దీని గురించి మాట్లాడాలి, దీనికి సమాధానం చెప్పాలి కదా. ఇలాంటివి ఏదో అనుకోకుండా జరుగుతూ ఉంటాయి. ఎప్పుడైనా సరే ఆ వ్యతిరేకతలు ఏ విధంగానైనా రావచ్చు అనుకుంటే అది రోడ్ల మీదకి రావాలి. అక్కడ లోపలికి ఎలా వస్తారు అంటే ఇదంతా కూడా ఒక లోపం అనుకోవచ్చు, భద్రతా లోపం అనుకోవచ్చు. లేదా ఎవరైనా ఇలా భారత్కి జరగాల్సిందే ఏదో ఒకలాగా ఏదో ఒక ఆటంకం సృష్టించడానికి లోపల ఎవరో ఒకరు సహకారం చేసి ఉండాల్సిందే. ఏదో ఒకటి జరిగైతే ఉంటుంది. ఎవరు హస్తం లేకుండా అయితే వాళ్ళు లోపలికి రారు కదా.